వాయుగుండం తప్పింది, వాయుగండం తప్పింది, ఆంధ్రప్రదేశ్కి ప్రమాదం తప్పింది. కానీ తమిళనాడులో మాత్రం కుండపోత వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అల్పపీడనం తర్వాత తీవ్ర అల్పపీడనం, వాయుగుండం, తీవ్ర వాయుగుండం, చివరకు తుఫానుగా మారి తమిళనాడులోని పుదుచ్చేరి వద్ద ఎట్టకేలకు రాత్రి తుఫాను తీరం దాటింది. తీరం దాటిన తర్వాత బీభత్సమైన వర్షాలు తమిళనాడు వ్యాప్తంగా పడుతున్నాయి. చిత్తూరు, నెల్లూరు, రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఇక దీని ప్రభావంతో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక నాలుగు జిల్లాల్లో ఆకస్మిక వరదలు, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అయితే గ్యారంటీగా వస్తాయని కాదు, వచ్చే ప్రమాదం ఉంది అనేది అంచనా. ఇప్పటికే తమిళనాడులో గడిచిన ఆరు రోజుల్లో దాదాపు ముప్పై ఎనిమిది సెంటీమీటర్ల కుండపోత వర్షం నమోదైంది. మద్రాసులో మీరంతా చూస్తూనే ఉన్నారు, ఒక వీడియో వీడియో వైరల్ అయింది. ఒక వ్యక్తి ఏటీఎంలోకి వెళ్ళి డబ్బులు తీసుకోవడానికి ఎప్పుడు వెళ్ళాడో ఏమో కానీ శవమై బయటకు వచ్చాడు, నీళ్ళల్లో కొట్టుకుంటూ బయటకు వచ్చాడు. అంటే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. మద్రాసులో అయితే మొత్తం వ్యవస్థ అంతా స్తంభించిపోయింది. చివరికి విమానాలు కూడా సర్వీసులు కూడా రద్దు చేశారు. తిరుపతి విమానాశ్రయం కూడా ఈరోజు మూసివేశారు. రాబోయే నలభై ఎనిమిది గంటల పాటు రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రైతు సోదరులు హార్వెస్టింగ్, వరి హార్వెస్టింగ్ చేయవద్దు, వరి నూర్పిడి ఆపండి. ఇప్పటికే నూర్పిడి చేసిన ధాన్యం తడవకుండా చూసుకోండి. మరలా రేపు అమ్ముకునేటప్పుడు తేమ ఎక్కువ ఉందని చాలా లిటిగేషన్స్ ఉంటాయి కాబట్టి ధాన్యం మాత్రం వర్షానికి తడవకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతు సోదరుల మీద ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా అనే విషయాన్ని మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.